ఒక చిన్న లేస్ ముక్కే కదా అని పక్కన పడేస్తున్నారా? అయితే చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తానో. ఇదే లేస్తో మంచి హ్యాంగిల్స్ అయితే కుట్టబోతున్నానండి. ఇవి హ్యాంగిల్స్ మనం బయట కొనుక్కున్నాం అనుకోండి చాలా కాస్ట్ అవుతాయి కదా, ఒక ఫార్టీ రూపీస్ అలా అవుతాయి. అంటే డబల్ హ్యాంగిల్స్ కాబట్టి ఫార్టీ అవుతాయి. సింగిల్ అయితే మనకి పదిహేను ట్వంటీ రూపీస్లో అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను వీటితో హ్యాంగిల్స్ అయితే కుట్టబోతున్నానండి. మనకి గోల్డ్ కలర్ లేస్తో చేస్తే కనుక ఎటువంటి బ్లౌజ్కైనా చాలా చక్కగా సెట్ అయిపోతాయండి. ఒక గోల్డ్ కలర్ లేస్ ఇటువంటి మోడల్ది తెచ్చుకొని మనం చక్కని హ్యాంగిల్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి. ఇక్కడైతే ఒక థ్రెడ్ తీసుకున్నానండి. బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్కి థ్రెడ్ వస్తుంది కదా, ఆ థ్రెడ్ తీసుకొని ఫస్ట్ ముందు ఈ లేస్ని జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి ఇటు సైడ్ ఇటు సైడ్ క్రాస్గా కుట్టుకోండి చాలు. మంచి హ్యాంగిల్ అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా వాష్ కూడా వాష్ఫుల్ కూడా అవుతుంది. చాలా వరకు హ్యాంగిల్స్ అంటే బయట పూసలతో వస్తాయి, అవి వాష్ చేసేటప్పుడు ఊడిపోతూ ఉంటాయి. దీనికైతే ఆ ప్రాబ్లం లేదు. క్లాత్తోనే కాబట్టి, లేస్ కాబట్టి మనకి థ్రెడ్ లేదా క్లాత్ ఉంటుంది కదా, చక్కగా మనం ఎడాపెడా ఎట్లా ఉతికినా కూడా పాడవదు. పైగా మిగిలిన లేస్తో చేస్తాం కాబట్టి ఖర్చు కూడా ఏముండదు. కుట్టడం కూడా చాలా వన్ ఆర్ టూ మినిట్స్ అంతే, అంత టైం కూడా ఎక్కువ తీసుకోదు. చాలా ఈజీగా హ్యాంగిల్స్ అయితే ఇలా ఎన్ని కావాలంటే అన్నీ చక్కగా కుట్టుకోవచ్చు. ఎటువంటి బ్లౌజెస్కైనా చాలా చక్కగా మ్యాచ్ అయిపోతుంది. ఇదే విధంగా నేను ఇంకొక స్టెప్ కూడా కుడుతున్నాను. ఈ విధంగా మనకి ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ కుట్టుకోవచ్చు. బొటెక్ స్టైల్లో మనకి బొటెక్ వాళ్ళు ఏంటంటే మగ్గ వర్క్ చేసి ఆ మా ఈ హ్యాంగిల్స్ కూడా మగ్గ వర్క్ చేస్తున్నారు. అవి కూడా గోల్డ్ థ్రెడ్సే కదా, దానికి కూడా ఇది చక్కగా రిలేటెడ్గా ఉంటుంది. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను ఇది పంజాబీ డ్రెస్ బ్యాక్ సైడ్ నెక్కి వేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నానండి. బయట కూడా కొని వేయచ్చు, వాళ్ళు క్లాత్తోనే కుట్టక్క అని చెప్పారు. క్లాత్తోనే కుట్టు, ఏదైనా కొద్దిగా నీట్గా అందంగా ఉండేటట్టుగా చూడు అన్నారు. నాకు ఈ లేస్తో వేస్తే ఎలా ఉంటుందా అని ఐడియా వచ్చింది, లేస్తో వేశాను. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. Thank you for watching. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.